హలో అండి, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మనం ఈరోజు స్నేహాలు వాటి రకాలు గురించి ఈరోజు వివరించుకుందాం, ఈరోజు మాట్లాడుకుందాం అన్నమాట. స్నేహాలు మొత్తంగా మహాభారత ప్రకారం మహాభారతంలో కనుక మీరు చూస్తే మనకు రకరకాల స్నేహాలు కనపడతాయి. వాళ్ళలో ప్రధానంగా కనిపించే స్నేహాలు మూడు రకాలు. ఆ మూడు రకాలు ఏమిటంటే, మొదటిది విఫల స్నేహం, రెండవది సఫల స్నేహం, మూడవది సుఫల స్నేహం. అసలు ఏమిటి విఫల, సఫల, సుఫల స్నేహాలంటే ఏమిటి? మనం ఈరోజు విఫల స్నేహం గురించి మాట్లాడుకుందాం. మహాభారతంలో విఫల స్నేహం ఎవరిది? మనకి సహజంగా మనకి ద్రుపదుడు, ద్రోణుడు వీళ్ళది విఫల స్నేహం. ఎందుకు వీళ్ళది విఫల స్నేహం? ఎందుకు వీళ్ళది విఫల స్నేహం అంటే, ద్రోణుడు భరద్వాజ మహర్షి కుమారుడు, అలాగే ద్రుపదుడు పాంచాలుడు అనే రాజకుమారుడు. సో భరద్వాజుడు పాంచాలుడికి మిత్రుడు కావడం చేత ద్రోణుడు అలాగే ద్రుపదుడు, వారి పిల్లలైనటువంటి ద్రోణుడు, ద్రుపద మహారాజు, ద్రుపద యువరాజు ఇద్దరు కూడా ఒకే గురువు వద్ద విద్యాభ్యాసం నేర్చుకున్నారు. చిన్నప్పటి నుంచి అత్యంత చనువుగా, అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళు, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అన్నమాట. అంటే ఒకే కంచంలో తినేవాళ్ళు, ఒకేలా మాట మీద ఉండేవాళ్ళు. అంతేకాకుండా అప్పుడప్పుడు ద్రుపదుడు నీకు నేను రేపు రాజునైతే అర్ధరాజ్యం ఇస్తాను, అర్ధరాజ్యం ఇస్తాను మిత్రమా అని చెప్తూ చెప్తూ ఉండేవాడు. ఇట్లా కొన్ని సంవత్సరాలు గడిచాయి. వాళ్ళ ప్రాథమిక విద్య పూర్తయిపోయింది, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. సో అలా వెళ్ళిపోయినప్పుడు సో ద్రోణుడు పరశురాముని వద్దకు వెళ్ళటం, ఆయన అన్ని విద్యలు దానం చేయటం కారణంగా ఆయన దగ్గర ఉన్నటువంటి ధనుర్విద్యను ద్రోణుడికి నేర్పటం, దానిలో అత్యంత ప్రావీణ్యం ద్రోణుడు సంపాదించటం, తద్వారా రాజకుటుంబాల రాజకుమారులకి ధనుర్విద్య నేర్పించి మంచి ధనాన్ని గడించవచ్చు అనేది ద్రోణాచార్యుడి యొక్క ఆలోచన. సో ఈ లోపల ఏమైందంటే పాంచాల రాజు మరణించటం, తద్వారా ద్రుపదుడు మహారాజు అయ్యాడు. సో ఈ లోపల ఇద్దరికి కళ్యాణాలు అయ్యాయి. ద్రోణుడికి అశ్వత్థామ అనేటువంటి పుత్రుడు కలిగాడు. అయితే ద్రోణుడు అన్ని విద్యలను సంపాదించాడు, కానీ ధనప్రాప్తం లేదు అతనికి. సో చాలా పేదరికంలో గడిపేవాడు. ఏదో ఉన్న దాంట్లో గురుకులంలో ఇద్దరు ముగ్గురికి చెప్పుకుంటూ వచ్చిన దాన్నే పోషణ చేస్తూ ఉండేవాడు. అయితే పిల్లవాడికి ఎవరైతే కొడుకుకి పాలివ్వడానికి భార్య పాలివ్వలేని అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నప్పుడు ద్రోణుడికి తన చిన్ననాటి స్నేహితుడైనటువంటి ద్రుపదుడు గుర్తొచ్చాడు. సో గుర్తొచ్చి, ఎందుకంటే పాలు కావాలి, పిల్లవాడు ఆకలి తీరాలంటే పాలు కావాలి, ఆవులు లేవు. ఒక రెండు ఆవులు, అంటే ఒక ఆవును కూడా కొనే స్తోమత ద్రోణుడి దగ్గర లేదు. కాబట్టి రాజమందిరానికి వెళ్ళి ఎలాగైనా ద్రుపదుడిని ఒక రెండు ఆవులు అడుగుదామన్న ఉద్దేశంతో ఆయన బయలుదేరి వెళ్తాడు. సహజంగా ఏంటంటే ద్రుపదుడు అప్పటికి మహారాజు. సో కొంచెం ఆయన సభామందిరంలో కొలువైన సందర్భంలో ద్రోణుడు అక్కడికి వెళ్ళి, నేను నీ చిన్ననాటి స్నేహితుడిని, సో అప్పట్లో నాకు అర్ధరాజ్యం ఇస్తానన్నావు, అవన్నీ అవసరం లేదు, నా భార్య పిల్లవాడికి పాలివ్వలేని అనారోగ్యంతో ఉంది, సో కాబట్టి ఒక రెండు ఆవులు దానం చెయ్యని చెప్పి ప్రాధేయపడతాడు ద్రోణుడు. దానికి ద్రుపదుడు రాజు, రాజహంకారంతో అందరూ సభికులందరూ చూస్తూ ఉండగా, అసలు నువ్వెవడివి, బికారికి రాజుకి స్నేహమేమిటి, స్నేహం సమఉజ్జీల మధ్య ఉంటుంది, నీకు నాకు స్నేహం ఏమిటి, నీలాంటి బిచ్చగాళ్ళని నేను స్నేహితుడిగా ఎన్నడూ భావించలేను, అది ఇది అని చెప్పి అవమానించి పంపించేస్తాడు ద్రోణుడు ద్రుపదుడు. సో ఈ అవమాన భారంతో ద్రోణుడు వెనక్కి తిరిగి వెళతాడు. తర్వాత ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు, ఆయన ధనుర్విద్యా పాండిత్యం చూసి భీష్మాచార్యులు హస్తినాపుర యువరాజులకి ధనుర్విద్య నేర్పమని ఉద్యోగం ఇస్తాడు. తద్వారా అర్జునుడు, దుర్యోధనుడు, మిగిలినటువంటి 100 కౌరవులు, పంచపాండవులు అందరికీ కలిపి ద్రోణాచార్య గురువు అవుతాడు. సో వాళ్ళందరికీ ధనుర్విద్య, అన్ని విద్యలు, పాండిత్యం అంతా నేర్పుతాడు. అంతా విద్యాభ్యాసం పూర్తయిపోయిన తర్వాత అంతా కూడా శిష్యులంతా కలిసి మీకేం కావాలో కోరుకోండి, మీకు గురువు గారికి ఏమైనా కావాలేమో గురుదక్షిణ కింద కోరుకోమని అడిగినప్పుడు ఆయన ద్రుపదుణ్ణి కట్టి నా కాళ్ళ దగ్గర పడేయండి అని చెప్తాడు. మీరు చూడండి, ఈ విఫల స్నేహంలో గురు ద్రోణుడు ద్రుపదుల మధ్య ఈ విధమైనటువంటి కక్ష, ప్రతీకారం చివరి వరకు మహాభారత యుద్ధంలో ద్రుపదుడు ద్రోణుడు చనిపోయే వరకు కూడా కొనసాగుతూనే ఉంటుంది. ఎక్కడా కూడా వీళ్ళు కాంప్రమైజ్ అవ్వటం కానీ, ఒక చిన్న విషయం దగ్గర ద్రోణుడు రెండు ఆవుల దగ్గర దీన్ని పట్టుకొని మహాభారత యుద్ధం వరకు ఆ కక్షను పెంచుకొని ద్రుపదుడిని చంపే వరకు కూడా ద్రోణుడు వదిలిపెట్టలేదు. సో కాబట్టి ఈ విధంగా వాళ్ళు తెచ్చి ఆయన్ని కాళ్ళ దగ్గర పడేశారు కట్టి. దానికి ఆ రాజ్యం అంతా ఆయన వశమైపోయింది. అప్పుడు ద్రోణుడిని చూసి, ద్రుపదుడిని చూసి ద్రోణుడు, ఇప్పుడు నేను నీ రాజ్యాన్ని జయించాను, నేను రాజుని, కాబట్టి మన ఇద్దరి మధ్య స్నేహం కుదురుకోవచ్చు, కాబట్టి నువ్వు నాతో స్నేహం చేయాలని ఇప్పటికీ కోరుకుంటున్నాను అంటాడు. కానీ ద్రుపదుడు అదంతా పట్టించుకోడు, అసలు ఆయనకి నచ్చదు కూడా, ఆ కోపం అలాగే ఉంటుంది.
తర్వాత వెళ్ళి ద్రుపదుడు తపస్సు చేస్తాడు ఈ అవమానాన్ని తట్టుకోలేక. ఏమని? అర్జునుని పెళ్లి చేసుకునేటువంటి అమ్మాయి, అలాగే ద్రోణుడిని చంపే కుమారుడు కావాలని తపస్సు చేస్తాడు. ఆ కుమారుళ్ళే, ఆ పిల్లలే అర్జునుని భార్య అయినటువంటి, అలాగే హస్తినాపుర పట్టమనిషి అయినటువంటి ద్రౌపది, అలాగే దృశ్యద్యుమ్నుడు, వీళ్ళిద్దరూ పుట్టడం. ఆ తర్వాత యుద్ధంలో ద్రోణాచార్యుల్ని దృశ్యద్యుమ్నుడు చంపేస్తాడు, ద్రోణుడు ద్రుపదుడిని చంపేస్తాడు, అలాగే పాంచాలి అర్జునుడిని పెళ్లి చేసుకుంటుంది. ఇలా ఇది కాబట్టి మహాభారతంలో విఫల స్నేహానికి ఉదాహరణగా నిలిచిన వాళ్ళు ద్రోణుడు, ద్రుపదుడు. సో ఇది విఫల స్నేహం. సో మనం రేపు టాపిక్లో సఫల స్నేహం, దుర్యోధనుడు, కర్ణుడు, వీళ్ళిద్దరి స్నేహం ఎందుకు సఫలమైంది, ఏ విధంగా సఫలమైంది, అపార్థాలు రాలేదా, వస్తే వీళ్ళు వాటిని ఎలా అధిగమించగలిగారు, అసలు సఫల స్నేహం అంటే ఏమిటి, ఇవన్నిటిని కూడా మనం రేపటి వీడియోలో తెలుసుకుందాం. Thank you.